సాధారణంగా వచ్చే జలుబు నుంచి అతి తీవ్రమైన నిమోనియా వరకు నివారించడానికి నా దగ్గర ఒక చిన్న చిట్కా ఉంది. అదేంటో ఈరోజు నేను మీ ముందు చెప్పబోతున్నాను. నమస్కారం. నా పేరు డాక్టర్ మధుసూదన్. నేను విశ్వభారతి మెడికల్ కాలేజ్లో కన్సల్టెంట్ పీడియాట్రిషియన్గా వర్క్ చేస్తున్నాను. ఫ్లూ are influenza అనేది ఒక వైరస్ వల్ల వచ్చే జలుబు లాంటి వ్యాధి. ఇది దగ్గు, తుమ్ము లేదా కలిసిన సులభంగా వ్యాప్తి చెందుతుంది. సాధారణమైన లక్షణాలు జ్వరం, దగ్గు, ముక్కు కారడం, గొంతు నొప్పి, శరీర నొప్పులు, అలసట. ఫ్లూ వైరస్ ప్రతి సంవత్సరం రూపం మార్చుకుంటూ ఉంటుంది. అందుకే ప్రతి సంవత్సరం కొత్త వ్యాక్సిన్ అవసరం. వ్యాక్సిన్ వల్ల తీవ్రమైన జ్వరాన్ని నివారించవచ్చు, ఆసుపత్రిలో చేరే ప్రమాదాన్ని తగ్గించవచ్చు, పిల్లలు, గర్భిణీలు, వృద్ధులు మరియు సురక్షితంగా ఉంటారు. ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒకసారి తప్పనిసరిగా వేపించాలి. భారత్లో సాధారణంగా జూన్ మరియు సెప్టెంబర్ మధ్యలో వేపించడం మంచిది. 6 నెలల వయసుకు మించిన పిల్లలు కూడా ఇవ్వచ్చు. గర్భిణీలు, 6 నెలలకు పైబడిన పిల్లలు, 60 ఏళ్లకు పైబడిన వృద్ధులు, ఆస్తమా, షుగర్, హార్ట్, కిడ్నీ సమస్యలు ఉన్నవాళ్ళు, డాక్టర్లు మరియు హెల్త్ వర్కర్లు, 6 నెలల కంటే తక్కువ వయసున్న శిశువులు, వ్యాక్సిన్ పదార్థాలకు తీవ్రమైన అలర్జీ ఉన్నవాళ్ళు డాక్టర్లను సలహా తీసుకొని వేపించుకోవాలి. చేతి పైభాగంలో లేదా తొడపైన ఇంజెక్షన్ రూపంలో వేస్తారు. సాధారణంగా ప్రతి సంవత్సరం ఒక డోస్ సరిపోతుంది. చిన్నపిల్లలకు మొదటి సంవత్సరంలో 2 డోసులు అవసరం కావచ్చు. ఇంజెక్షన్ వేసిన చోట స్వల్ప నొప్పి మరియు ఎర్రదనం ఉంటుంది. తేలికపాటి జ్వరం రావచ్చు లేదా అలసట కూడా ఉండొచ్చు. ఇవి 1 మరియు 2 రోజుల్లో తగ్గిపోతాయి.